ఈరోజు వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. సో ఏంటా గుడ్ న్యూస్ అన్ని దాని విషయాలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి 2025లో ఎవరైతే అభ్యర్థులు రాశారో వాళ్ళందరికీ కూడా మెరిట్ లిస్ట్ విడుదల అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మెరిట్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇదైతే good news. So merit list అయితే విడుదల అవ్వబోతోంది. మ్యాటర్లోకి వెళ్తే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలు లేదా అంతకన్నా ముందు అంటే ఆగస్టు 21వ తేదీ 2025లో డిఎస్సి పోర్టల్ ద్వారా టెట్ మార్కులకి సంబంధించి సరిదిద్దుకోవడానికి సంస్థ ఒక అవకాశాన్ని ఇచ్చింది. ఇప్పటిదాకా కొన్ని అవకాశాలు ఇచ్చింది కదా, లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ అని. సో ఈరోజు మధ్యాహ్నం 21st మధ్యాహ్నం 12 o'clock వరకు కూడా మనం సవరణలు చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చింది. సో ఇప్పుడైతే అది కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం టెట్ సవరణలకు సంబంధించింది కంప్లీట్ అయిపోయిన తర్వాత Andhrapradesh Dsc కన్వీనర్ ఇచ్చినటువంటి సమావేశంలో ఆదివారం లేదా సోమవారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగచ్చు అని అయితే చెప్తున్నారు. దానికన్నా ముందు మెరిట్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు అని అయితే అంటున్నారు. సో మెరిట్ లిస్ట్ విడుదల చేయడానికి ఈ వీక్లో, ఈ వీకెండ్లో అయిపోతుంది అనుకుంటా. మేబీ ఆదివారం కానీ సోమవారం కానీ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో ఆల్ the best అండి అందరికీ. ఆదివారం లేదా సోమవారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలని చెప్పి చూద్దాం. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.